మందిరం ప్రాంగణంలోనికి వస్తా ఉన్న సమయంలో మాకు అనిపించినది ఏమాట అంటే, యేసు ప్రభు కొండ మీద ప్రసంగం చేశారు, కొండ కింద అద్భుతం చేశాడు. అయితే మీరు ధన్యులండి, కొండ ఎక్కకుండానే కింద ప్రసంగాలు అయిపోతూ ఉన్నాయి, అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. హల్లెలూయా. సో దేవుని మందిరానికి మీరు చాలా కాలంగా వస్తూ ఉన్నారు. నిజానికి ఇరవై నాలుగో వార్షికోత్సవం అని చెప్పారు పాస్టర్ గారు. ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ ఆరాధన జరుగుతూ ఉంది. నేను ఇరవై నాలుగు సంవత్సరాలుగా వస్తున్నాను అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. ఓ ఉన్నారు, సీనియర్ విశ్వాసులు కూడా ఉన్నారు, జూనియర్ విశ్వాసులు కూడా ఉన్నారు. ఈ సమయంలో ఒక్క మాట నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్న సమయంలో ఒక చిన్న స్టోరీ నాకు జ్ఞాపకం వస్తుంది, అది మీతో పంచుకొని నా మాటలు ముగిస్తాను. ఇటలీ దేశంలో చక్కని మందిరం కడతా ఉన్నారంటండి. అయితే వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే చాలా పెద్ద మందిరం కట్టాలి. ఏంటంటే చాలా పెద్ద మందిరం కట్టాలి. ఆ మందిరం కొరకని కొంతమంది ఇంజనీర్స్ని అపాయింట్ చేశారు. అలానే కూలీలు ఉన్నారు, మేస్త్రులు ఉన్నారు. ఒక బిల్డింగ్ కట్టాలంటే చాలా రకాల మనుషులు అవసరం అవుతారు. కరెంట్ పని చేసే వాళ్ళు ఉంటారు, మోటార్ కోసం ఒక్కొక్కరికి ఒక్కొక్క పని ఉంటుంది. అయితే మందిరం చక్కగా నిర్మిస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఎలా ఫీల్ అవుతా ఉన్నారంటే ఇది నా పని అని ఫీల్ అవుతా ఉన్నారంటండి. హల్లెలూయా. ఇది దైవజనుడు పనో లేకపోతే మరొకరి పనో మరొకరి పనో అని వాళ్ళు అనుకోలేదు. కానీ వాళ్ళు అనుకున్నది ఏంటంటే ఇది దేవుడు నాకు ఇచ్చిన బాధ్యత అని ఎవరికి వారు కష్టపడతా ఉన్నారు. ఆ సుందరమైన అందమైన ఆ మందిరము ఒక రోజుకి పూర్తయింది. పూర్తయినప్పుడు ఆ మందిరం ఓపెనింగ్కి చాలా మందిని పిలిచారంటండి. పిలిచి ఒక్కొక్కరు ఏమని ఫీల్ అయ్యారని చెప్పాను, ఇది నా పని అని ఫీల్ అయ్యారు. కాబట్టి అక్కడ దైవజనుడు అలానే వచ్చిన అధికారులు వీళ్ళందరూ ఏమని డిసైడ్ అయ్యారంటే వీళ్ళెవ్వరూ కూడా జీతం కోసం పని చేసినట్టు పని చేయలేదు కాబట్టి వీళ్ళకి ఏదైనా చక్కని బహుమానం ఇవ్వాలి అని అనుకున్నారు. సరే అని బహుమానాలన్నీ సిద్ధపరిచారు. ఇంజనీర్స్కి ఇంజనీర్స్ కింద అంటే ఎవరికి అందరికీ బహుమానాలు సిద్ధపరిచారు. ఒక్కొక్కరిని పిలుస్తున్నారు వేదిక మీదకి, ఒక్కొక్కరికి బహుమానం ఇస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు వస్తున్నారు, తీసుకుంటున్నారు. ఇంజనీర్స్ వస్తున్నారు, మేస్త్రులు వస్తున్నారు. అందరూ బహుమానం తీసుకోగానే ఒక చిన్న బిడ్డ వచ్చి నాకు బహుమానం ఇవ్వాలి, నేను కూడా ప్రయాసపడ్డానని చెప్పిందంటండి. అంటే ఒక్కసారి అందరూ షాక్ అయ్యి ఎవరు అసలు ఇంత చిన్న వాయిస్ వినిపిస్తుంది ఎవరని చెప్పి వెనక్కి తిరిగేటప్పటికి ఒక చిన్న అమ్మాయి, ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు పాప ఈ విధంగా చెప్తా ఉంది, నేను కూడా ప్రయాసపడ్డాను, నాకు కూడా బహుమానం ఇవ్వండి అని. అందరికీ కొంచెం కోపం వచ్చింది, గిఫ్ట్లు అనేటప్పటికి వచ్చేసింది ఈ పాప అని. కానీ ఒక అధికారి ఏం చేస్తారంటే కోపాన్ని అణుచుకొని, ఆ తల్లి నువ్వు ఏం పని చేసావు అని అడిగారంట.
అని వెంటనే ఆ అమ్మాయి తన ముద్దు ముద్దు మాటలతో చెప్తా ఉన్న మాట ఏంటంటే, ఈ మందిరం కడుతున్నారు కదండి, మా నాన్నగారు శక్తికి మించి ప్రయాసపడుతూ ఉంటే నా తల్లి వంట చేసిస్తే చాలా దూరం నుంచి మాకు వెహికల్స్ లేకపోయినా నడుచుకొని క్యారేజ్ పట్టుకొని వచ్చి ప్రతిరోజు నేను మా డాడీ కోసం వచ్చానండి అని చెప్పింది. ఒకసారి ఆ అమ్మాయి చప్పట్లు కొడదామండి. వెంటనే ఆ వేదిక మీద ఉన్న అధికారులు లేదంటే దైవజనులు మొత్తం ఆ ప్రాంగణంలో ఉన్న చాలామంది ఆ అమ్మాయిని ఇటు రీతిగానే చప్పట్లు కొట్టారంట. నిజానికి ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారంటే వాళ్ళ క్యారేజ్ బాక్స్లు కూడా వాళ్ళు పట్టుకెళ్ళరండి. కానీ ఈ అమ్మాయి ఏం చేస్తుందంట, మందిరం పనిలో నేను ఒకవేళ ఇటుకలు మోయలేకపోవచ్చు, నేను డబ్బులు ఇవ్వలేకపోవచ్చు, కానీ ప్రయాసపడతా ఉన్న నా తండ్రికి నేను ఏం చేయగలను, క్యారేజ్ పట్టుకొని వెళ్ళగలను. ఆ చిన్న హృదయంలో వచ్చిన ఆ చిన్న మార్పులు, అదే చిన్న యొక్క కోరికలు, లేదంటే ఆ పని చేయాలన్న ఆ మనస్సుని అప్రిషియేట్ చేస్తూ ఆ అమ్మాయికి కూడా చక్కని బహుమానాన్ని ఇచ్చారు. అయితే ఆ అమ్మాయి చెప్తే కానీ వాళ్ళకి తెలియలేదు. ఈరోజు దేవుని మందిరంలో మనకి చేతనైనంత మట్టుకు మనం మన పని చేసినప్పుడు ఒకవేళ దైవజనుడు గుర్తించకపోయినా గుర్తిస్తారు, గుర్తించరని కాదు. ఒకవేళ ఎందుకంటే ఒక్కటే పని కాదు, చాలా కుటుంబాలని దైవజనుడు చూసుకోవాలి కాబట్టి ఒక్కొక్కసారి మిస్గైడ్ అవుతూ ఉంటారు, మనల్ని పట్టించుకోకపోవచ్చు. కానీ ఇక్కడ పట్టించుకునే దేవుడు ఉంటాడు. ఆమేన్ చెప్తారండి. ఎలాంట ఇక్కడ ఎవరుంటారంట? మనల్ని ఎల్లవేళలా చూసే దేవుడు ఉంటాడు. అన్న ఒకరోజు దేవుని మందిరానికి వచ్చి తనకు కలిగిన బాధను బట్టి కన్నీరు కారుస్తా ఉంది. కన్నీరు కారుస్తా ఎక్కి ఎక్కి ఏడుస్తా ఉంది. మాటలు రాకుండా పెదాలు అదిరిపోయే పరిస్థితుల్లో ఆమె ఉంటే ఆ సమయంలో దైవజనుడు అనుకున్నాడు, ఉదయాన్నే తాగేసి వచ్చేసిందేమో అనుకున్నాడు. కానీ దైవజనులు అందరూ తిడతారని నేను చెప్పట్లేదు, కానీ ఒక్కొక్కసారి మనుషులంగా ఏమవుతామంటే అపార్థం చేసుకుంటాం. కానీ దేవుడు ఏం చేసుకుంటాడంటండి, అర్థం చేసుకుంటాడు. అర్థం చేసుకున్న దేవుడు ఆమెకి ఏమిచ్చాడు? వాగ్దానాన్ని ఇచ్చాడు. ఏమనంటే, ఇశ్రాయేలు దేవునితో నువ్వు చేసుకున్న మనవి నీకు దయచేయను గాక. సో మనం దేవుని మందిరంలో ఏ పని చేసినా ఏ పని చేసినా ఇది నా పని అని మనం చేయగలగాలి. ఒక సువార్త ప్రకటించినా, ఒక మందిరం పరిచర్య అయినా, ఏదైనప్పటికీ మన వంతు. చాలామంది ఇవి స్టోరీ వినంటారు, ఆహా క్యారేజ్ తెచ్చేస్తే సరిపోద్ది అనమాట, మనకి బహుమానం వచ్చేది. చచ్చ చచ్చ చాలామంది దేవుని వాక్యాన్ని వక్రీకరిస్తూ ఉంటారు. ఒకరోజు ఒక ఆయన దైవజనుడి దగ్గరికి వచ్చి అన్నాడంట, మందిరం కడుతున్నారు కదండి, నా వంతు భేద విధవరాలు కానుక రాసుకోండి అన్నారంట.
పేద విధవరాలు కానుక ఎంత చెప్పాలి? రెండు కాసులు. ఆమె జీవనమంతా వేసింది. వెంటనే దైవజనుడు కూడా దేవుడిచ్చిన జ్ఞానంతో చెప్పిన మాట ఏంటంటే, ఆమె తన జీవనమంతా వేసింది, నీ ఆస్తి అంతా దేవుని మందిరానికి రాసేస్తావా అని అడిగారంట. తప్పేనా మాట్లాడారండి దైవజనుడు? విశ్వాసులుగా మీకే జ్ఞానం ఉంటే దేవుడిచ్చిన జ్ఞానంతో నిలబడుతున్న దైవజనుడికి ఇంకెంత జ్ఞానం ఉంటుందో. సో ఈరోజు నేను ఇక్కడ ఒకటే మాట చెప్తాను, మిమ్మల్ని ఏది అనడానికి కాదు, కానీ ఈరోజు వరకు మీరు దేవుని మందిరం కోసం చేసింది ఏది దేవుడు మర్చిపోలేదు. దేవుడు ప్రతిదాన్ని జ్ఞాపకం ఉంచుకున్నాడు. ఒకరోజు బహుమానం ఇవ్వబోతున్నాడు. ఆమె ఇప్పటి వరకు ప్రయాసపడలేదండి, అయ్యో నేను ఈ ఛాన్స్ మిస్ అయిపోయానే అని బాధపడిపోవడానికి ఏం లేదు. మన ఊపిరి ఉన్నంతకాలం దేవుని పని చేయడానికి మనకు మిగిలే ఉంటుంది. సో మనం వెళ్ళేలోగా ఏం చేయాలంటే ఎంతో కొంత కష్టపడదాం. ఇంకా బాగా చెప్పమంటారా, ఎంతో కొంత అని సరిపెట్టుకోవద్దు, కానీ శక్తికి మించి ప్రయాసపడదాం. మనం ఊహించిన దానికంటే అత్యధికమైన బహుమానాన్ని దేవుని దగ్గర నుండి పొందుకుందాం. ఆమె ఎంతమందికి అత్యధికమైన బహుమానం కావాలని కోరుకున్నారు? ఒకసారి చేతులు దించండి. నాకు గిఫ్ట్ అంటే అస్సలు నచ్చదండి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి. ఎవరైనా పుట్టినరోజు కానీ మ్యారేజ్ డే కానీ గిఫ్ట్ వచ్చి ఇచ్చారనుకోండి, ఫోటో ఫోజ్కి నవ్వుతారు, కానీ ఇందులో ఏముందో ఏం తెచ్చారో మనసులో అదొక ఫీలింగ్ వస్తూ ఉంటుంది. అది ఓపెన్ చేసేదాకా కూడా చాలా కష్టంగా ఉంటుంది. గిఫ్ట్కి ఉన్న వాల్యూ అది. దేవుడు అంటండి బహుమానం ఇస్తాడంటండి. ఆ బహుమానం పొందుకోరి మనం పరుగులు ఎత్తగలగాలి. దేవుడు మనకిచ్చిన పనిలో నమ్మకంగా మనం పరిగెడతా ఉన్న సమయంలో, గురి యొద్దకు పరిగెడుతున్న సమయంలో ఆయన ఖచ్చితంగా మనకు బహుమానం ఇస్తాడు. ఒకవేళ మనుషుల దృష్టిలో నువ్వు చిన్నగా ఉండిపోవచ్చేమో, కానీ లేదు లేదు, దేవుడు నిన్ను ఒకరోజు మనుషులందరి ఎదుట గొప్పగా ఎంచిపోతా ఉన్నాడు.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.